వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు వేగంగా త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న వ్యూవర్లకు, సబ్స్క్రైబర్లకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. శ్రీకాకుళం నుండి శ్రీహరికోట వరకు ఉన్న తీర ప్రాంత ప్రజలకు హెచ్చరిక. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వరి, మొక్కజొన్న, వేరుశనగ, పత్తి, పొగాకు, అలాగే ముఖ్యంగా వివిధ రకాల పంటలు సాగు చేసిన రైతులకు హై అలర్ట్. శ్రీకాకుళం వరకు కూడా వర్షాలు ఉండే అవకాశం. శ్రీలంక నుండి ఏపీ వైపుగా వస్తున్న భారీ వాయుగుండం. గత పన్నెండు రోజులుగా రైతుల్ని, ప్రజల్ని మనం హెచ్చరించిన విధంగానే ప్రజెంట్ అయితే దక్షిణ బంగాళాఖాతంలో శ్రీలంక ప్రాంతంలో తీవ్రమైన వాయుగుండంగా మారుతుంది అల్పపీడనం. దీని ప్రభావం ముఖ్యంగా ఎటువైపుగా ఉంటుంది అనేది ఒకసారి ఈ వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఇరవై ఐదో తారీఖు ఉదయం సమయంలో ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం నాలుగు ఆప్షన్లు ఒక వాయుగుండం అని మనం చెప్పుకోవచ్చు. అంటే ముఖ్యంగా ఈ వాయుగుండం నాలుగు వైపులా కదిలే అవకాశాలు ఉన్నాయి. నాలుగు వైపులకి కూడా సమానమైన అవకాశాలు. అంటే ముఖ్యంగా మొదటి ఆప్షన్ చెన్నై నుండి పాండిచేరి మధ్యలో తీరాన్ని తాకే అవకాశం ఉంది. రెండవ ఆప్షన్ ముఖ్యంగా శ్రీహరికోట నుండి ఒంగోలు మధ్యలో తీరాన్ని తాకే అవకాశం ఉంది. మూడవ ఆప్షన్ ముఖ్యంగా మనం చూసుకుంటే చీరాల నుండి విశాఖపట్నం మధ్యలో ఏదో ఒక చోట తీరాన్ని తాకే అవకాశం ఉంది. నాలుగవ ఆప్షన్ ముఖ్యంగా బంగ్లాదేశ్ లేదా మయన్మార్ వైపుగా ఏపీకి రాకుండా వెళ్ళిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈ నాలుగు ఆప్షన్లు కూడా ఒక్కొక్క ఆప్షన్కి ఇరవై ఐదు శాతం అయితే ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లేదంటే తమిళనాడు తీరం వైపుగా రావటానికి డెబ్బై ఐదు శాతం అవకాశాలు ఉంటే బంగ్లాదేశ్ లేదా మయన్మార్ వైపుగా వెళ్ళటానికైతే అవకాశాలు ఏపీకి ముప్పు తప్పటానికి ఇరవై ఐదు శాతం అయితే ఉంది. ఇది సాయంత్రానికి మారొచ్చు, రేపటికి మారొచ్చు. కానీ ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఒకసారి ఒక అంచనా అయితే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇక ముఖ్యంగా చెన్నై పాండిచేరి మధ్యలో తీరాన్ని తాకితే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు నెల్లూరు జిల్లా కానీ, తిరుపతి జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు రాయలసీమ జిల్లాలు, అంటే ముఖ్యంగా మనం చూసుకుంటే చిత్తూరు జిల్లా కానీ, అలాగే వీటితో పాటుగా మనం చూసుకుంటే కడప జిల్లా, సత్యసాయి జిల్లా, అన్నమయ్య జిల్లా, ఈ జిల్లాల్లో భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అలాగే ముఖ్యంగా అనంతపురం జిల్లాలో మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. అలాగే వీటితో పాటుగా ప్రకాశం జిల్లాలో కూడా భారీ వర్షాలు చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే బాపట్ల జిల్లాలో కూడా భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా ఇటు మనం చూసుకుంటే కృష్ణా, ఎన్టీఆర్, అలాగే ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాల్లో మోస్తరు వర్షాలు, అలాగే ముఖ్యంగా శ్రీకాకుళం, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాల్లో మోస్తరు వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా దక్షిణ తెలంగాణ జిల్లాలు ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, అలాగే మహబూబ్ నగర్ జిల్లా, హైదరాబాద్ నగరంలో మోస్తరు వర్షాలు అక్కడక్కడ జల్లులు చూసే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఇది ముఖ్యంగా పాండిచేరి అలాగే చెన్నై పరిసర ప్రాంతాలు చూసే అవకాశం, తీరాన్ని తాకే అవకాశం ఉంటే. ఇక ముఖ్యంగా ఒకవేళ ఇది నెల్లూరు పరిసర ప్రాంతాల్లో తీరాన్ని తాకినా, శ్రీహరికోట పరిసర ప్రాంతాల్లో తీరాన్ని తాకినా ఏపీ వ్యాప్తంగా వర్షాలు అంటే రాయలసీమతో పాటుగా ముఖ్యంగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణ కోస్తా వ్యాప్తంగా కూడా చాలా చోట్ల విస్తారమైన వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా ముఖ్యంగా చాలా చోట్ల దక్షిణ తెలంగాణ జిల్లాలో మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కూడా ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ముఖ్యంగా మూడవ ఆప్షన్ ఏంటంటే ముఖ్యంగా మనం చూసుకుంటే ఒంగోలు నుంచి ముఖ్యంగా ఇటు విశాఖపట్నం మధ్య ప్రాంతంలో తీరాన్ని తాకితే, ఒకవేళ మనం చూసుకుంటే ఇటు మచిలీపట్నం కానీ, అలాగే బాపట్ల పరిసర ప్రాంతాలు, చీరాల పరిసర ప్రాంతాలు, ఒంగోలు పరిసర ప్రాంతాలు, అలాగే విశాఖపట్నం పరిసర ప్రాంతాలు, యానం, కాకినాడ ఈ ప్రాంతాల్లో తీరాన్ని తాకితే ముఖ్యంగా ఉత్తరాంధ్ర, మధ్య ఆంధ్ర జిల్లాల్లో అత్యధికమైన వర్షాలు అంటే ఉమ్మడి విశాఖ కానీ, విజయనగరం, శ్రీకాకుళం, అలాగే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా చూసే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఖమ్మం కానీ, నల్గొండ కానీ, వరంగల్ కానీ, అలాగే హైదరాబాద్ నగరంతో పాటుగా మహబూబ్ నగర్ జిల్లాలో కూడా భారీ వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఉత్తర తెలంగాణలో తక్కువగా అంటే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలకి పరిమితమయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా ఇది option number three. Option number four విషయానికి వస్తే ముఖ్యంగా బంగ్లాదేశ్ లేదా మయన్మార్ వైపుగా వెళ్ళే అవకాశం ఉంది. ఇది గనక జరిగితే మాత్రం సముద్రానికి దగ్గరగా ఉన్న ముఖ్యంగా నెల్లూరు కానీ, కావలి కానీ, అలాగే తిరుపతికి దగ్గరగా ఉన్న సూళ్లూరుపేట, గూడూరు, అలాగే వీటితో పాటుగా ఒంగోలు, కాకినాడ ప్రాంతం, సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల మాత్రం అంటే ఇటు మచిలీపట్నం ఈ ఏరియాల్లో మాత్రమే అక్కడక్కడ ఒక కొన్ని చెదురుమదురుగా మోస్తరు వర్షాలు చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ నాలుగు ఆప్షన్లో ఏదో ఒకటి ఖచ్చితంగా అయ్యే అవకాశం ఉంది. ఎక్కువగా మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తీరం వైపుగానే వచ్చే సూచనలు కానీ అవకాశాలు కానీ ఉన్నాయి. ఒకవేళ ఇది తప్పుకుంటే బంగ్లాదేశ్ వైపుగా వెళ్తే మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముప్పు తప్పే అవకాశం అయితే ఉంది. ఇక సీమ రైతులు చాలామంది కూడా వర్షాలు పడతాయా లేదా అని ఒక క్వశ్చన్ మార్క్గా ఉన్నారు. ముఖ్యంగా మనం చెప్పేది ఏంటంటే సీమలో ముఖ్యంగా మూడు జిల్లాలకు ఎక్కువ వర్ష సూచన అది ఏ విధంగా ఉన్నా అయితే ఉండే అవకాశం ఉంది. ఒకటి అన్నమయ్య జిల్లా, చిత్తూరు, తిరుపతి ఈ మూడు జిల్లాల్లో రేపటి నుంచి ఇరవై ఆరో తారీఖు నుంచి వర్షాలు ప్రారంభమయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే నెల్లూరు జిల్లాలో కూడా రేపటి నుంచి ఇరవై ఆరో తారీఖు నుంచి వర్షాలు ప్రారంభమయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అలాగే వీటితో పాటుగా అన్నమయ్య జిల్లా, కడపలోని తూర్పు భాగాల్లో రేపటి నుంచి వర్షాలు ఇరవై ఆరో తారీఖు నుంచి ప్రారంభమయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ఇరవై ఏడో తారీఖు నుంచి కూడా మిగిలిన ప్రాంతాల్లో ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో ఇరవై ఏడు లేదా ఇరవై ఎనిమిది నుంచి ఉత్తరాంధ్ర జిల్లాలు ముఖ్యంగా విశాఖ జిల్లా, అలాగే ముఖ్యంగా ఉమ్మడి విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో కూడా చాలా చోట్ల విస్తారమైన వర్షాలు సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి తీర ప్రాంత ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న శ్రీకాకుళం కానీ, టెక్కలి కానీ, ఇచ్చాపురం పరిసర ప్రాంతాలు, సోంపేట పరిసర ప్రాంతాలు కానీ, అలాగే విశాఖ సిటీ పరిసర ప్రాంతాలు, విజయనగరం, కాకినాడ, యానం పరిసర ప్రాంతాలు, తుని, అలాగే పిఠాపురం పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా రాజోలు, అమలాపురం, భీమవరం, పాలకొల్లు, నర్సాపురం, రాజోలు, వీటితో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు మచిలీపట్నం కానీ, గుడివాడ కానీ, పెడన కానీ, వీటితో పాటుగా ఇటు బాపట్ల పరిసర ప్రాంతాలు, దివిసీమ, అలాగే చీరాల, ఒంగోలు, కావలి, కందుకూరు, నెల్లూరు పాటుగా సూళ్ళూరుపేట, గూడూరు, నాయుడుపేట, సత్యవేడు, వెంకటగిరి, రాపూరు, రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట, చిత్తూరు, మదనపల్లి, అలాగే తిరుపతి పరిసర ప్రాంతాల ప్రజలు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. మెల్లిమెల్లిగా రేపటి నుంచి ఇరవై ఆరు నుంచి వర్షాలు పెరుగుతాయి. డిసెంబర్ మూడో తారీఖు వరకు కూడా చాలా చోట్ల వర్షాలని చూడటానికైతే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న రైతులు కానీ ప్రజలు కానీ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా ఇరవై రెండో తారీఖున ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడింది మనం చెప్పిన విధంగానే, అది బలపడి ఇరవై ఐదో తారీఖు ఈ రోజుకి వాయుగుండంగా అయితే మారటం జరిగింది. ఇది తుఫానుగా మారితే దీని పేరు ఫెంగల్ తుఫాన్గా నామకరణం చేసే అవకాశం ఉంది. ఒకవేళ తుఫానుగా మారకపోతే వాయుగుండంగా తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. ఈ నాలుగు ఆప్షన్లో ఏదో ఒక ఆప్షన్ ఖచ్చితంగా జరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఏపీ మొత్తం కూడా చాలా చోట్ల నష్టం, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, పంట నష్టం జరిగే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్ర రైతులు కూడా జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ముఖ్యంగా వరి రైతులందరూ కోతలు కోసిన వాళ్ళు ధాన్యాన్ని సురక్షిత ప్రాంతంలో ఉంచడానికి ప్రయత్నం చేయండి. దయచేసి ఎవరు కూడా రోడ్ల మీద కానీ పల్లపు ప్రాంతంలో కానీ ఆరబెట్టకండి. మెరక ప్రాంతంలో దయచేసి ధాన్యాన్ని ఆరబెట్టండి. ఎందుకంటే వాతావరణం ఈ రోజు నుంచి మెల్లిమెల్లిగా మారుతుంది. శ్రీలంకలో పడుతున్న వర్షాల వల్ల పూర్తిగా కూడా అక్కడ భారీ వర్షాలు, భారీ మేఘాలన్నీ కాస్త ఏపీ తమిళనాడు వైపుగా బలహీన పడిన తర్వాత వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజు నుంచి కూడా ఏపీలో కొంచెం మెల్లిమెల్లిగా వాతావరణం మారుతుంది. ఈ రోజు వర్షాలు లేనప్పటికీ కూడా రేపటి నుంచి నెల్లూరు కానీ, తిరుపతి కానీ, చిత్తూరు జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా అన్నమయ్య జిల్లా, కడపలోని తూర్పు భాగాల్లో రేపటి నుంచి ఇరవై ఆరు నుంచి వర్షాలు మొదలవుతాయి. మిగిలిన ప్రాంతాల్లో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది నుంచి వర్షాలు మొదలయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఈరోజు సాయంత్రం సమయం, మధ్యాహ్నం సమయం వీడియోలో మీకు పూర్తిగా కూడా ఎక్కడ తీరాన్ని తాకుతుంది, తెలంగాణ రాష్ట్ర పరిస్థితి ఏంటి, అలాగే ముఖ్యంగా ఇది తుఫానుగా మారితే ఇంకాస్త బలహీనపడి బలపడి అలాగే పూర్తిగా కూడా రైతులకు నష్టం జరిగే అవకాశం ఉందా అనే దాని గురించి, ఒకవేళ బంగ్లాదేశ్ వైపుగా వెళ్ళే సూచనలు ఎంతవరకు ఉన్నాయి అనే దాని గురించి నెక్స్ట్ వీడియోలో మీకైతే అప్డేట్ ఇస్తాను. రైతులందరూ జాగ్రత్తలు తీసుకోండి. పన్నెండు రోజుల నుంచి మనం నష్టం తగ్గించడానికి పూర్తిగా కూడా రైతులందరికీ కూడా పన్నెండు రోజులుగా వివరిస్తూ ఉన్నాను. ఆ విధంగానే చాలా చోట్ల నష్టం జరిగే అవకాశం ఉంది. రేపటి నుంచి ఉమ్మడి నెల్లూరు జిల్లా అలాగే చిత్తూరు జిల్లాలో వర్షాలు ప్రారంభమయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితి. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, బంగ్లాదేశ్ ఈ మూడు ప్రాంతాల్లో ఎక్కడైనా తీరాన్ని తాకే సూచనలు అయితే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రానికి కూడా వర్ష సూచన అయితే ఎక్కువగా అయితే ఉంది. ఇది ఓవరాల్గా అప్డేట్. మన ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.